పేదలు, బలహీన వర్గాల సంక్షేమం కోసం ప్రభుత్వాలు చేపట్టే పథకాలు పక్కదారి పడుతున్నాయి. వివాహిత మహిళల కోసం నెల నెల 1000 రూపాయల పథకాన్ని ప్రభుత్వం తీసుకొస్తే ఓ వ్యక్తి అతి తెలివి ప్రదర్శించాడు. ఏకంగా ఆ డబ్బుల కోసం బాలీవుడ్ నటి sunny leone పేరుతో బ్యాంకు ఖాతా తెరిచాడు. ఈ షాకింగ్ ఘటన ఛత్తీస్గఢ్లో వెలుగులోకి వచ్చింది. అక్కడ బీజేపీ ప్రభుత్వం వివాహితల కోసం మహతరి వందన యోజన అనే పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం కోసం గృహిణులకు నెల నెలా 1000 రూపాయలు అందజేస్తోంది. అయితే ఈ పథకం జమవుతున్న ఖాతాల్లో ఒకటి sunny leone పేరు మీద ఉన్నట్టు వెలుగులోకి వచ్చింది. బస్తర్ జిల్లాలోని తలూర్ గ్రామానికి చెందిన వీరేంద్ర జోషి అనే వ్యక్తి ఈ ఖాతాను తెరిచినట్టు గుర్తించారు. దీంతో అతడిపై కేసు నమోదు చేసినట్టు అధికారులు తెలిపారు. తదుపరి చర్యలు తీసుకుంటామని చెప్పారు. అర్హులైన లబ్ధిదారుల ఎంపికలో అధికారుల నిర్లక్ష్యానికి ఇది ఓ ఉదాహరణ. ఓ బాలీవుడ్ నటి పేరుతో ఖాతా ఉంటే ఎందుకు గుర్తించలేదనే విమర్శలు వస్తున్నాయి. దీనికి అధికారులదే పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఫ్రాడ్ వెలుగులోకి రావడంతో పూర్తి స్థాయి దర్యాప్తునకు బస్తర్ జిల్లా కలెక్టర్ హరీష్ ఆదేశించారు. దీంతో మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులు చర్యలు చేపట్టారు. బ్యాంక్ ఖాతాను సీజ్ చేసి ఆ మొత్తాన్ని రీకవరీకి ప్రయత్నించారు. అధికారుల ప్రకారం ఈ షాకింగ్ ఘటన మీడియా దృష్టిని ఆకర్షించింది. దీనిపై అధికార బీజేపీ, కాంగ్రెస్ల మధ్య మాటల యుద్ధం మొదలైంది. మహతారి వందన యోజన పథకం లబ్ధిదారుల్లో 50% మంది నకిలీలేనని ఛత్తీస్గఢ్ కాంగ్రెస్ చీఫ్ దీపక్ బైస్ ఆరోపించారు. ఈ ఆరోపణలపై డిప్యూటీ సీఎం అరుణ్ షావో ఎదురుదాడికి దిగారు. కాంగ్రెస్ హయాంలో అమలు చేయని పథకాన్ని తాము ఇప్పుడు అందజేస్తుంటే కాంగ్రెస్ తెగ బాధపడుతోందని మండిపడ్డారు. కాగా గతేడాది జరిగిన ఛత్తీస్గఢ్ శాసనసభ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మహిళలకు నెల నెలా 1000 రూపాయల పథకాన్ని బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చింది.